అందరికీ నమస్కారం. త్యాగరాయగానసభ నిర్వహణలో శతాబ్ది మహనీయుల యాదిలో భాగంగా ఈరోజు రాణి రుద్రమదేవి గారి యాదిలో కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ప్రధాన వక్తగా సీనియర్ పాత్రికేయులు జయసూర్య గారు విచ్చేశారు. విశిష్ట అతిథిగా ముందుగా వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో విశిష్ట అతిథిగా మరో సీనియర్ పాత్రికేయులు, కేంద్ర ఫిలిం సెన్సార్ బోర్డు సభ్యులుగా పనిచేసిన తిరువాణి చంద్రశేఖర్ గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఆత్మీయ అతిథిగా మా త్యాగరాయ గానసభ కమిటీ గానసభ సభ్యురాలు గుండవరపు గీతాదేవి గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ, మరో ఆత్మీయ అతిథి గరిమెళ్ళ సీత గారు దారిలో ఉన్నారు, వారు వచ్చి జాయిన్ అవుతారు. ఈ కార్యక్రమాన్ని గానసభ టీవీ 1966 మరియు ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా స్వాగతం పలుకుతూ ముందుగా నేటి ప్రధాన వక్త మా జయసూర్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ త్యాగరాయగానసభ ప్రాంగణంలో ఈరోజు శతాబ్దాల కాలం నాటి మహనీయుల్ని స్మరించుకుంటున్నటువంటి వేళలో రుద్రమదేవిని స్మరించుకోవడం ఎంతైనా సమున్నతమైన విషయం కింద మనం భావించవలసి ఉంటుంది. ప్రస్తుత వర్తమానాంశం తెలుగు తల్లి అంశం మీద ఎంతో ఉద్విగ్నతతోటి చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో రుద్రమదేవి వంటి మహనీయురాల్ని మనం గౌరవించుకోవడం, వారికి నివాళి కట్టించడం, చేపట్టడం అనేది మన యొక్క విజ్ఞతకి సంబంధించిన విషయం కింద మనం భావించవలసి ఉంటుంది. తెలంగాణ అస్తిత్వానికి, తెలంగాణ ఉనికికి, తెలంగాణ మహోన్నతకి, తెలంగాణ సంస్కృతి సాహిత్య సంరంభానికి శ్రీమతి రుద్రమదేవి ప్రతీక. కేవలం తెలంగాణనే కాదు, ఆవిడ భారతీయ మహామహిళగా, ఏకైక మహారాజ్ఞిగా రాచరికం చేసినటువంటి చరిత్ర మనకి స్థిరీకృతమై ఉంది. కాకతీయుల కాలం నాటి వైభవం కానీ, శిల్పకళా వైభవం, సాహితీ వైభవం, సాంస్కృతిక వైభవం, అన్ని వైభవాలకి రుద్రమదేవి నిదర్శనంగా మనం భావిస్తున్నాం. అటువంటి రుద్రమదేవి ఎప్పుడు జన్మించింది, ఎప్పుడు స్వర్గస్థురాలయ్యారు, ఎప్పుడు పరిపాలన చేసింది అనేటువంటి విషయాలన్నీ కూడా శాసనాలుగాను సాహితీపరంగాను మనం ధృవీకరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఎందుకంటే ప్రాచీన కాలంలో రాజులు మతాలను ఆసరాగా చేసుకుని మత ప్రాచుర్యంతో సామ్రాజ్యాలను ఒకళ్ళతో ఒకళ్ళు శత్రుత్వాలను పెంచుకుని, విరోధాలను పెంచుకుని విజయాలను సాధించినటువంటి చరిత్ర ఎంతో ఉంది. రుద్రమదేవి గురించి తలుచుకున్నట్టయితే ఆమె హైందవ మత అనురక్తికి, హైందవ మత పునరుద్ధరణకి ఆవిడ చేసినటువంటి కృషి అసామాన్యమైనది. అంతఃపూర్వం బౌద్ధ జైన మతాలు భారతదేశంలో ప్రవర్ధిల్లుతున్న రోజుల్లో తెలంగాణ సాహితీ సీమలో, తెలంగాణ సీమలో ప్రత్యేకంగా జైన మతం ప్రవర్తించినటువంటి చరిత్ర స్పష్టంగా ఉన్నది. జైన మతం తర్వాత రుద్రమదేవి భారతీయ ఆధ్యాత్మిక వైభవాన్ని దృష్టిలో పెట్టుకుని, భారతీయ సాహితీ వైభవాన్ని, సాంస్కృతిక వైభవాన్ని దృష్టిలో పెట్టుకుని రుద్రమదేవి కాకతీయులు ప్రధానంగా హిందూ మత పునరుద్ధరణకు చేసిన కృషి మన యొక్క సాంస్కృతిక ఔన్నత్యానికి నిదర్శనంగా, మన యొక్క మత ఔన్నత్యానికి, మత గర్వానికి నిదర్శనంగా మనం రుజువు చేసుకోవాల్సినటువంటి. రుద్రమదేవి సుదీర్ఘకాలం దాదాపు 3 దశాబ్దాల పాటు వరంగల్ ఓరుగల్లు, ఓరు అంటే ఒకటి, గల్లు అంటే రాయి, ఓరుగల్లుని రాజధానిగా చేసుకుని ఆవిడ పరిపాలించినటువంటి చరిత్ర ఎంతో ఉన్నది. కాకతీయుల కాలంలో జైన చక్రవర్తులు కూడా అంబికా ఆలయాన్ని, అంబికాదేవిని ఆరాధించినటువంటి శిల్పకళా వైభవం మనకి స్పష్టమవుతోంది. తర్వాత బేతరాజు అంబికను కాకతిగా మార్చడంతో కాకతి రుద్రమ ఆవిర్భవించింది. ఏకవీరగా రుద్రమ ధైర్య సాహసాలు, ఆ రోజుల్లో శత్రువులను చీల్చి చెండాడినటువంటి ఆంధ్ర పౌరుష వైభవం చరిత్రగతంగా ఎంతో ఉన్న ఔన్నత్యాన్ని నలుముకుంది. రుద్రమదేవి అంబికను కూష్మాండికగా ఆరాధించేటువంటి ఆ రోజుల్లో క్రమేపీ ఏకవీర, ఎల్లమ్మ వంటి స్వరూప స్వభావాలతోటి భారతీయ ప్రాచీన సాహిత్యంలో, భారతీయ ప్రాచీన వైదుష్యంలో రుద్రమదేవి ఆరాధనా భావాన్ని ప్రవేశపెట్టింది మహనీయురాలు. వేంగి చాళుక్యుల కాలం నాటి నిడదవోలు పురాధీశ్వరుడైనటువంటి, నిడదవోలు ఆధీశ్వరుడైనటువంటి వీరభద్రుణ్ణి ఆమె వివాహం చేసుకోవడం, ఆమె తండ్రి వివాహం చేయడం సంభవించింది.
కాకతీయ సంచికలు, ఏకామ్రనాథుడు సంస్కృతంలో రచించినటువంటి ప్రతాప చరిత్ర మనం పరిశీలించినట్లయితే రుద్రమదేవి జీవితంలో కొన్ని విషయాలు మనకి తెలుస్తాయి. అదేవిధంగా కాకతీయుల యొక్క ప్రశస్తి, కాకతీయుల యొక్క గొప్పతనం, కాకతీయులు తెలంగాణ సీమలో వెలిగించినటువంటి మహోజ్వలమైనటువంటి నాగరికత, సంస్కృతి వైభవం అన్నీ కూడా మన తెలంగాణ యొక్క అస్తిత్వానికి, తెలంగాణ యొక్క గౌరవానికి, తెలంగాణ యొక్క ప్రత్యేక ప్రతిపత్తికి ఆధారం కింద విలసిల్లుతున్నాయి. అందుకనే ఇవాళ మనం రుద్రమదేవిని స్మరించుకుంటున్నామంటే, కేవలం కాకతీయ కళావైభవాన్ని మనం గౌరవించుకుంటున్నామంటే, మనం తెలంగాణ యొక్క మహోజ్వల నాగరికతని, సంస్కృతిని, ఔన్నత్యాన్ని, మత ప్రభావాన్ని మనం గుర్తు చేసుకున్నట్టుగా భావించవలసి ఉంటుంది. అంతర్కేందు కుల ప్రశస్తి మసృజజ్యం కాకతీయ అన్వయం అని విద్యానాథుడు ప్రతాపరుద్రీయంలో సంస్కృత గ్రంథంలో ప్రస్తావించినటువంటి సంఘటన ఉంది. కానీ రుద్రమదేవి ఎక్కడ స్వర్గస్థులయ్యారు అనేటువంటి విషయం ఇంకా వివాదాస్పదంగా ఉంది. ఆవిడ యొక్క వర్ధంతి ధృవీకరించుకోవాల్సిన అవసరం మనకి ఉన్నది. ఎందుకంటే చారిత్రక స్పృహ అంతగా లేని రోజుల్లో, ఆ ప్రాచీన కాలంలో మనకి శాసనాలు, ప్రాచీన గ్రంథాలే ఆధారం అయ్యాయి. వ్యక్తుల యొక్క జీవిత చరిత్రలు తెలుసుకోవడానికి, వారి నడయాడినటువంటి పవిత్ర సీమలో ఉన్నటువంటి భూస్థాపితమైనటువంటి శిలాశాసనాలు ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తున్నాయి. మత విధ్వంసం కారణంగా ఎంతో సాహిత్యం, ఎంతో అమూల్యమైనటువంటి చరిత్ర అంతా కూడా మనం కోల్పోయాం. అది చాలా దురదృష్టకరమైన పరిణామం. అది మొత్తం భారతదేశం అంతా ఉన్నది. అదేవిధంగా మన తెలంగాణ సీమ కూడా ఎంతో అమూల్యమైనటువంటి విషయాల్ని, అమూల్యమైన చరిత్రని, సాహిత్యాన్ని కోల్పోవడం జరిగింది. కాయస్థ అంబదేవుడు శత్రువుగా కాకతీయులు ప్రథమ కాలంలో సామంతరాజులుగా వ్యవహరించి తర్వాత ఆంధ్ర సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నటువంటి చరిత్ర మనకి స్థాపితమై ఉంది. చందుపట్లలో, నల్గొండ జిల్లా చందుపట్ల వీర రణరంగంలో రుద్రమదేవి మరణించిందనేటువంటి ఆధారాలు కూడా మనకి ఉన్నాయి. కాకతీయ యుగపు అవశేషాలు, శిలాతామ్ర శాసనాలు, దేవాలయాలు ఇప్పటికీ కూడా చాలా లభ్యమవుతున్నాయి. అందువల్ల ఆ దేవాలయాలు, పవిత్ర ప్రదేశాలన్నీ కూడా శిథిలావస్థకు చేరుకుంటున్నప్పటికీ కూడా ఆ శిల్ప నిర్మాణం ప్రస్తుత ప్రపంచాన్ని ఆకర్షించే అద్భుతంగా ఆ శిల్ప నిర్మాణం అన్ని ఆకట్టుకుంటోంది.
కాకతీయుల కాలం నాటి తెలుగు భాష కొంత స్వతంత్రత పొంది స్వతంత్ర వాక్యరచన సుగమంగా ఉండి పద్యరచన సరళం సామాన్యంగా ఉండి తెలుగు భాషకు జీవం పోసిందని అనడం కూడా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. తెలుగులో మార్కండేయ పురాణం, శివయోగసారం, క్రీడాభిరామం వంటి అద్భుతమైన గ్రంథాలు ఎన్నో కూడా కాకతీయుల చరిత్రను గురించి తెలియజేస్తున్నాయి. చరిత్ర రచనకు ముడి సరుకుగా ఏకాంబరనాథుని ప్రతాప చరిత్ర ప్రప్రథమ వచన రచనగా కాకతీయుల యొక్క సాహితీ వైభవాన్ని, సాంస్కృతిక వైభవాన్ని మనకు తెలియజేస్తుంది. హనుమకొండలో రుద్రేశ్వరాలయం అండ్ దాన్నే 1000 స్తంభాల గుడి అని కూడా అంటున్నాం. దాంట్లో అటువంటి అమూల్యమైనటువంటి నిధిక్షేపాలని మనం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ప్రపంచవ్యాప్తంగా సుప్రసిద్ధం చేయబట్టి ప్రపంచవ్యాప్తమైన గుర్తింపు కూడా మనకి లభించింది. ఆమెను మొదట తండ్రి భర్త మరణం 1266 సంవత్సరంలో జరిగిందని, తొలి దశలోనే ఆమె భర్త మరణం దురదృష్టకర పరిణామం సంభవించింది. ఇద్దరు కుమార్తెలు కూడా వంశ గౌరవాన్ని నిలబెట్టేట్టుగా వారికి పూర్వ ప్రతిష్టను సాధించారు. తండ్రి 1267-68 సంవత్సరాల వరకు తండ్రి కూడా కాకతరాజు బతికే ఉన్నాడు. తర్వాత ఆమె తదనంతరం మనుమడైనటువంటి ప్రతాపరుద్రునికి 1254లో జన్మించారు. ఆయనకి రాజ్యాన్ని అప్పచెప్పడం జరిగింది. ఆవిడ 1258 నుంచి తండ్రితో సహా సహపాలన చేసింది. పూర్తి రాజ్యాధికారాన్ని 1262లో ఆమెకు పట్టాభిషేక మహోత్సవం జరిగినట్టుగా చరిత్ర చెబుతోంది. కొన్ని శిలాశాసనాల్లో ఆవిడ యొక్క జీవిత చరిత్రలు, ఆవిడ జీవితం యొక్క వైభవాన్ని కొన్ని కొన్ని విషయాల్లో మనకు ప్రదర్శించినప్పటికీ కూడా సమగ్రమైనటువంటి జీవిత స్వరూపాన్ని మనం ఇంకా ఆవిష్కరించుకోవాల్సి ఉన్నది. ఇప్పుడే ప్రాచీన శిలా శాసనాలని గురించి, ప్రాచీన సాంస్కృతిక శిలాశాసనాలు గ్రంథాల్లోని విషయాలను గురించి మనం సేకరించుకొని సమగ్రమైనటువంటి రుద్రమదేవి చరిత్రను ప్రత్యేక ప్రస్తుత ప్రభుత్వాలు మనకి నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ రోజుల్లో చిన్న చిన్న సామ్రాజ్యాలు, తెలంగాణ సీమలో ఉన్నటువంటి చిన్న చిన్న రాజ్యాలు, కాకతీయులు యొక్క ప్రాభవంలో వారు సామంతరాజులుగా ప్రవేశించినప్పుడు కూడా ఆంధ్ర సామ్రాజ్యాన్ని అధిష్ఠించినటువంటి ఆంధ్ర సామ్రాజ్యాన్ని మొత్తం ఏకైక చక్రవర్తులుగా ఏకఛత్రాధిపత్యంగా వ్యవహరించినటువంటి మహోన్నతమైన ఉజ్వలమైన చరిత్ర కాకతీయులు మనకి ప్రసాదించారు. అటువంటి కాకతీయ సామ్రాజ్యంలో ఉన్నటువంటి రుద్రమదేవి మనకు నిరంతరం ధైర్య సాహసాలకు, త్యాగార్పణలకు, ప్రాచీన భారత ఉజ్వలకు ఒక మహిళగా ఆవిడ నిలబడినటువంటి మహనీయతని మనం స్మరించుకుంటే ఒళ్ళు గగ్గురు పోస్తాయి. ఎందుకంటే ఆ రోజుల్లో మహిళలకు ఉన్నటువంటి ప్రాధాన్యత మనకు తెలుసు. ఎంత రాజ కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా, ఎంత రాజవంశీయులు అయినప్పటికీ కూడా, ఎంత మహోన్నతమైనటువంటి సంప్రదాయాలతో ఉన్నప్పటికీ కూడా మహిళలకు రాజ్యాధికారం చేపట్టేటువంటి ఆస్కారాలు ఆ రోజుల్లో లేవు. అటువంటి తరుణంలో, అటువంటి శతాబ్దాల్లో, అటువంటి ప్రాచీన వెన్నెల వెలుగుల్లో రుద్రమదేవి పురుషవేషం ధరించి ఖడ్గపాణి అయి అశ్వాన్ని అధిరోహించి శత్రువులను చీల్చి చెండాడిన కథనాలు వింటుంటే రుద్రమదేవి వంటి మహారాజ్ఞి, మహారాణి భారతదేశంలో ఏకైక రాణిగా మనం సంభావించుకోవాల్సి ఉంటుంది, గౌరవించుకోవాల్సి ఉంటుంది. అటువంటి రుద్రమదేవిని గురించి ఈరోజు మనం ప్రాతస్మరణీయులను దృష్టిలో పెట్టుకుని మన అధ్యక్షులైనటువంటి జనార్దనమూర్తి గారు ప్రత్యేకంగా వారికి గుర్తు చేసుకుంటూ వారికి నివాళి ఘటించడానికి ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో మహనీయ మూర్తి, నిరంతరం ఆరాధ్యనీయురాలైనటువంటి రుద్రమదేవిని మనం స్మరించుకోవడం చాలా సముచితమైనటువంటి విషయం కింద ఈ సమావేశంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఎంతోమంది కాలానికి సంబంధం లేకుండా కాలాతీతమైనటువంటి మహనీయుల్ని ఆధునిక కాలంలో ఉన్నారు, మధ్యకాలంలో ఉన్నారు, ప్రాచీన కాలంలో ఉన్నారు అంటే మహనీయులందరినీ కూడా మన అధ్యక్షులు జనార్దనమూర్తి గారు గుర్తు చేసుకుని వారి యొక్క స్మృతికి, వారిని గుర్తు చేసుకుంటూ వారి మహోన్నతకి, మన సంస్కృతి సాహిత్య ప్రభావాలకి, వారి ఉజ్వలమైనటువంటి చరిత్రకి మనం నివాళి ఘటిస్తూ ఈరోజు కాకతీయ మహాసామ్రాజ్ఞి కాకతీయ రుద్రమదేవిని మనం స్మరించుకోవడం చాలా చక్కటి విషయం కింద భావితరాలకు స్ఫూర్తినిచ్చేటువంటి మహనీయులు మర్చిపోకూడదనేటువంటి అంశాన్ని మనం గుర్తు చేసుకుంటూ మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా అభినందనీయంగా నేను భావిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది హితైభిలాషులు తెలంగాణనే కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, భారతీయ మహోన్నతకు, మహానాగరికతకు, సంస్కృతికి, సాంప్రదాయాలకు నిలువెట్టు అద్దంగా నిలిచినటువంటి మహనీయుల్ని మనం గుర్తు చేసుకుంటున్నటువంటి సందర్భంలో మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించవలసిందిగా, చూడవలసిందిగా, ప్రోత్సహించవలసిందిగా, త్యాగరాజ గాన సభ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలకు చేయూత ఇవ్వవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనసా హృదయ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
ధన్యవాదాలండి. ఇప్పుడు తిరువాని చంద్రశేఖర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. I really thankful to the Janardhan Murthy గారు కి ఎంతో ప్రాచీన ప్రసిద్ధిగాంచిన రుద్రమాదేవి గారి గురించి సభకి పిలవడం చాలా చక్కటి గౌరవంగా భావిస్తున్నాను. సభను అలంకరించిన పెద్దలకు నమస్కారం. రుద్రమాదేవి గారు అంటే రుద్రం అనే దాంట్లోనే గొప్ప, అంటే మనం తలుచుకుంటేనే అనిపిస్తుంది ఆ ఒక తేజస్సు. ఆవిడ గురించి చదువుతో చిన్నప్పుడే మన పాఠ్యపుస్తకాల్లో కూడా చదివాం. సెన్సిటివిటీ అంటే ఒక పరాక్రమమైన ఒక లేడీ, ఎంతో గొప్ప యుద్ధాలు చేసిన ఆవిడ. ఒక చిన్న సూక్ష్మంగా ఒక చిన్న విషయం చెప్తాను, చాలా కదిలించిన విషయం నాకు. ఒక ఆవిడ ప్రసవిస్తూ మరణిస్తే ఊర్లలోని ఆసుపత్రులు స్థాపించిన మహాతల్లి, చెరువులని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయడం ఆ రోజుల్లో ఒక గొప్ప, అంటే పరాక్రమం అనేది చాలా గొప్పది, కానీ ఒక చిన్న ఇన్సిడెంట్తోని తన ప్రతి ఊరిలోని ఆ రోజుల్లో 1000 సంవత్సరాల క్రితం ఆ రోజుల్లో ఒక ఆసుపత్రిని నిర్మించాలి అని భావించి ఆసుపత్రులు కట్టించిన మహాతల్లి. అండ్ చాలా thank you so much. ఆ తల్లి గురించి రెండు వాక్యాలు మాట్లాడుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you Janardhan Murthy గారు.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు గుండవరపు గీతాదేవి గారిని మాట్లాడుతున్నాను. మీరు మాట్లాడండి. వందన సమర్పణ చెప్పవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా త్యాగరాజ గానసభ నిర్వహణలో శతాబ్ది మహనీయుల యాదిలో ఒక మహోన్నత వ్యక్తి మా రాణి రుద్రమదేవి గురించి భావితరాలకు అందించాలనే మా యొక్క తపన ఈ టీవీ ద్వారా, మా ఛానల్ ద్వారా భారత పౌరులకు అందరికీ మరొకసారి వారిని ఒక స్ఫూర్తిదాయకంగా వారి చరిత్ర గురించి తెలుసుకొని మళ్ళీ అలాంటి మందరో మహిళలు తయారవ్వాలని ఆమె గురించి మాట్లాడడానికి నాకు ఈ అవకాశం దొరికిన ఒక అదృష్టంగా భావిస్తున్నా. ఆవిడ అంటే ఒక మహనీయురాలు. అంటే ఆ శతాబ్ది ఆ సమయంలో ఆవిడ ఆడవారికి ఏమీ లేని హక్కులు లేని సమయంలో ఆవిడ పెంచిన తల్లిదండ్రులకు ఆమెకు స్ఫూర్తిదాయకంగా ఆవిడ అంత ముందుకొచ్చి ఎన్నో అంటే చుట్టుపక్కల ఉన్న ఆమె రాజ్యంలో ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు, ఎంతో ఆవిడ ఒక అంటే సెన్సిటివ్ అని చెప్పినట్టు మన చక్రపాణి గారు ఆ టైంలో ప్రజలు అనుభవిస్తున్న కష్టాలకి ఆవిడ ఒక నిజంగా ఒక ధీర వనితగా నిలబడి ఎన్నో కార్యక్రమాలు చేసి ఆవిడ సాంస్కృతిక కానీ మన మత పరంగా కానీ మన హిందుత్వాన్ని నిలబెట్టడానికి ఆవిడ చేసిన కృషికి అసలు ఎంత చెప్పుకున్నా తక్కువే. అది ఇంకా ఇంకా మనం తెలుసుకోవాలి. ఇది నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు జయసూర్య గారు, మరియు చంద్రశేఖర్ గారు, సీత గారు, మా జనార్దమూర్తి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఈ ఈ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రేక్షకులు, ట్రైనెట్ ద్వారా వీక్షిస్తున్న ప్రేక్షకులు, మా గానసభ టీవీ ద్వారా వీక్షిస్తున్న ప్రేక్షకులకు, టెక్నీషియన్స్కి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
ధన్యవాదాలండి.